బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గం జె పంగులూరులో బ్లాక్ బర్రీ పొగాకు కొనుగోలు కేంద్రాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన మంత్రులు మంత్రి కొలుసు పార్థసారథి, గొట్టిపాటి రవికుమార్, ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు, జిల్లా కలెక్టర్ వెంకటమురళి. కష్టాల్లో ఉన్న రైతులను ఆదుకోవటానికి సీఎం చంద్రబాబు మహత్తరమైన నిర్ణయం తీసుకున్నారు. ఎమ్మెల్యే ఏలూరి దేశ చరిత్రలో ఏ ప్రభుత్వం కొనుగోలు చేయని విధంగా పొగాకును ప్రభుత్వం కొనుగోలు చేస్తోందని, రైతులు ఈసారి పొగాకు పంట సాగు చేయొద్దు, వ్యవసాయ అధికారులు సూచనలతో అంతర్ పంటలను సాగు చేయాలని రైతులను ఆదుకోవటానికి సీఎం చంద్రబాబు ముందుంటారు. ఈ రోజు రైతులకు మంచి రోజు. జిల్లా కలెక్టర్ వెంకటమురళి దేశ చరిత్రలో వాణిజ్య పంట పొగాకును కొనుగోలు చేయడం ఇదే ప్రథమం. జిల్లాలో మొత్తం పద్దెనిమిది పొగాకు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నాం. ఈ ఒక్కరోజు పంగులూరు, పర్చూరు, ఇంకొల్లులో మూడు కేంద్రాలు ప్రారంభం. రైతులు అధైర్యపడవద్దు. ప్రతి రైతు సాగు చేసిన పొగాకు పంటను కొనుగోలు చేస్తుంది. పొగాకు రైతులకు అండగా ప్రభుత్వం నిలిచింది. మంత్రి గొట్టిపాటి పొగాకు కొనుగోలు రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల డెబ్బై కోట్లు కేటాయించింది. రైతులు కొనుగోలు కేంద్రాలు జాగ్రత్తలు వహించాలి. అధిక తేమతో పొగాకు బెల్లు కొనుగోలు కేంద్రాలకు తీసుకురావద్దు. అధిక తేమను పొగాకు బెల్లతో కలిపి ధర పడిపోతుంది. మార్క్ఫెడ్ నుంచి ఏ రైతుకైతే సమాచారం వస్తుందో ఆ రైతు మాత్రమే కొనుగోలు కేంద్రాలకు పొగాకు తీసుకురావాలని, పొగాకు రైతులకు అండగా సీఎం చంద్రబాబు నిలిచారని మంత్రి కొలుసు పార్థసారథి. రైతులు పండించిన పంటను అమ్ముకోలేని దీనస్థితిలో రైతులు ఉన్నారు. రైతుల కష్టాలు తెలిసిన వ్యక్తి సీఎం చంద్రబాబు. రైతుల నష్టాల్లో చిక్కుకోకుండా మార్క్ఫెడ్ ద్వారా పొగాకును కొనుగోలు చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. పొగాకు కొనుగోలులో మంత్రి గొట్టిపాటి, ఎమ్మెల్యే ఏలూరి కృషి అమోఘం.
సార్ సార్ రోచమానస్య పూర్వకాః శ్రీ పరమేశ్వరార్పణమస్తు. యజమానస్యాః సకలాభీష్టితా మనోవాంఛిత యథా.